నమస్తే, welcome to my channel Yuva Samrat nine nine nine. ఇది నిజం. మన సజ్జనార్ గారు గత వారం పది రోజులుగా న్యూస్లలో ఏదన్నా టాపిక్ నడుస్తుంది అంటే అసెంబ్లీ కన్నా కూడా ఎక్కువ, మన తెలంగాణ స్టేట్ అసెంబ్లీ కన్నా కూడా సజ్జనార్ గారి గురించి చాలా ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. సో సజ్జనార్ గారు అనగానే మనం ఫస్ట్ ఫస్ట్ గుర్తుకొచ్చేది two thousand eight Warangal acid attack, Swapnika గారిది ఇంకా దీపిక గారిది. అందులో ముగ్గురు అక్యూజ్డ్ ఎవరెవరైతే ఉన్నారో శ్రీనివాస్, సంజయ్ అండ్ హరికృష్ణ, ముగ్గురిని కాల్చి చంపారు. ఆ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే ప్రాసెస్లో ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళ మీద యాసిడ్ వేయడానికి ట్రై చేసి వాళ్ళు తప్పించుకోవడానికి ట్రై చేశారు అని ఆ ముగ్గురిని మన సజ్జనార్ గారి టీము అప్పట్లో ఎన్కౌంటర్ చేసింది. అది చాలా ఫేమస్ అయింది ఆ ఎన్కౌంటర్. ఇట్లాంటి దరిద్రులకు ఇట్లానే చేయాలి, అమ్మాయిల మీద యాసిడ్ వేసిన వాళ్ళకి ఇలానే చేయాలి అని చాలామంది అన్నారు. అందులో అసలు నాకైతే one of the favourite I P S officer, ఎందుకంటే అంత బోల్డ్గా ఒక అమ్మాయి మీద యాసిడ్ పోసిన వాళ్ళని నడి రోడ్డు మీద ఇట్లా కాల్చి చంపారు అన్నది చాలా గ్రేట్ అనిపించింది. కానీ తర్వాత ఎప్పుడైతే మనము వేరే వేరే కంట్రీతోని అది చూస్తే ఒక షార్ట్ క్లిప్లో అప్పట్లో ఈ హరికృష్ణ అనే వాళ్ళ mother and at the same time Sanjay వాళ్ళ మదర్, మా వాళ్ళు శ్రీనివాస్ వెళ్తూ వెళ్తూ అతనికి స్వప్నిక మీద ఉన్న కోపంతో అతని దగ్గర యాసిడ్ ఉందని కూడా చెప్పకుండా అరే ఇక్కడ వరకు వెళ్ళొద్దాము అని ఈ ఇద్దరు పిల్లల్ని బండెక్కించుకొని వెళ్ళి శ్రీనివాసే యాసిడ్ పోసాడు అని స్వప్నిక గారు వాంగ్మూలం ఇచ్చారు. అట్లానే దీపికా గారు కూడా ఎన్కౌంటర్ అన్నది ఒక సొల్యూషన్ కాదు అని ఒక వాంగ్మూలం ఇచ్చారు. అయినా వీళ్ళిద్దరిని కూడా కాల్చి చంపడంలో ఉద్దేశం ఏంటి? ఒక ఇరవై నాలుగేళ్ల పిల్లలు సంజయ్ ఇంకా హరికృష్ణ వాళ్ళు ఎంతో ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఆర్మ్డ్ వెపన్ అంటే ఒక వెపన్ని లాక్ చేయటము, అన్లాక్ చేయటము, అది ఇట్లా తీసేసుకొని సినిమాల్లాగా టక్కని కాల్ చేయటము, ఇది సినిమాల్లో బాగుంటుంది కానీ ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు. అలాంటిది ఒక ఇరవై ఇరవై నాలుగేళ్ల పిల్లలు అంత ట్రైన్డ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వెపన్ లాక్కొని పారిపోయేంత ప్రయత్నం చేయగలుగుతారా? మీరు ఒక్కసారి ఇట్లాంటి విషయం ఆలోచించండి. మళ్ళీ మొన్న టూ థౌజండ్ నైన్టీన్ ఆశా కేసులో వాళ్ళు చేసింది హీనియస్ క్రైమ్. ఆశా అనే డాక్టర్ని టోల్ ప్లాజా దగ్గర వీళ్ళు రేప్ చేసి మర్డర్ చేసి చంపారు అన్నది వాళ్ళ మీద ఎలిగేషన్. మళ్ళీ ఈ నాలుగు ఇక్కడైతే మైనర్లు ఉన్నారు వాళ్ళు, కొంచెం you know ఫిజికల్గా కూడా అందరూ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ లోపలే. మళ్ళీ వాళ్ళు వెపన్స్ తీసుకొని కత్తులతోని పోలీసుల దగ్గర గన్స్ తీసుకొని పోలీసుల మీదే కాల్పులు జరిపారు అన్నది ఇంకొక, అప్పుడు వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేశారు అన్నది. మళ్ళీ ఒకసారి ఆలోచిస్తే లారీ నడిపి లారీలో క్లీనింగ్ చేసేవాళ్ళు. లాంగ్ డిస్టెన్స్ రైఫిల్స్ ఎస్కాట్ వాళ్ళకే ఇస్తారు. అండ్ జనరల్గా ఇట్లాంటి ఇట్లాంటి నార్మల్ క్రిమినల్స్ దగ్గర సీన్ రీకన్స్ట్రక్షన్ దగ్గర అట్లాంటి రైఫిల్స్కి పర్మిషన్ కూడా ఇవ్వరు. అట్లాంటి లాంగ్ రైఫిల్స్ని తీసుకొని పోలీసుల మీదే, మళ్ళీ ఏ పోలీస్కి ఎక్కడ గాయం అంటూ జరగలేదు, ఏ పోలీస్ ఆఫీసర్కి ఎక్కడ అక్కడ ఒక బుల్లెట్ షెల్ కూడా ఎక్కడ కనిపించలేదు. కానీ ఆ నలుగురు వాళ్ళు తప్పు చేశారా చేయలేదా అన్నది నిర్ధారించక ముందే వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్, అంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపేశారు. సో ఇందులో లోతుగా వెళ్తే వాళ్ళు వాళ్ళు చేసి ఉంటే డెఫినెట్గా ఒక I P S officer, decorated I P S officer దగ్గర మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే, మనలాంటి సైకాలజీ కాకుండా న్యాయమే రక్షించాలి, చట్టమే శిక్షించాలి అన్న, కోర్టులే శిక్షించాలి, చట్టమే శిక్షించాలి అని అనుకుంటాం. అంతేగాని ఇప్పుడు ప్రతి పోలీస్ ఆఫీసరు ప్రతి పోలీస్ ఆఫీసర్ ఎంతోమంది ఒక జరుగుతున్న కేసెస్లో కొంతమంది అమాయకులు ఉంటారు, కొంతమంది నిజమైన దోషులు ఉంటారు. ఇప్పుడు దోషులు ఎవరో నిర్ధారించకుండా, నిర్దోషులు ఎవరో తెలియకుండా అందరినీ ఎన్కౌంటర్ చేయడం ఎక్కడి వరకు రైట్ అని నేను ఈ పర్టికులర్ ఛానల్గా ఒక ప్రశ్నను అయితే లేవదీస్తున్నాను. దీని మీద సుప్రీంకోర్టు కమిటీ కూడా ఇందులో చాలా తప్పులు ఉన్నాయి. మన డీజీపీ లెవెల్గా పర్మిషన్ లేకుండా ఎలా అంత పెద్ద లాంగ్ రైఫిల్స్ తీసుకెళ్లారు అని చాలా ఎలిగేషన్స్ వచ్చాయి, చాలా కమిటీలు వచ్చాయి. లాస్ట్ రెండు రోజుల నుంచి బెట్టింగ్ మాఫియాని అంతం చేస్తాను, బెట్టింగ్ చేసిన వాళ్ళందరినీ జైలు వెనకాల పెడతాను, అరవై నాలుగు మంది యూట్యూబర్ల మీద నేను విశ్వరూపం చూపిస్తాను అని అంటున్నారు. ఇంకో పక్క ఆర్టీసీ కార్మికులు మాకు సజ్జనార్ గారి వల్ల నష్టం అయింది, సజ్జనార్ గారి వల్ల ఎన్నో వందల కోట్ల స్కామ్ ఆర్టీసీలో అయింది, తెలంగాణ ఆర్టీసీలో అయింది అని అక్కడ ఆర్టీసీ వర్కర్స్ గగ్గోలు పెడుతుంటే, ఇటు పక్క సజ్జనార్ గారు కొత్తగా betting apps ప్రమోట్ చేసే వాళ్ళని జైల్లో వేస్తానంటున్నారు. వెరీ గుడ్, అసలు betting apps ప్రమోట్ చేసే వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలి. ఎంతమంది మీద అసలు ఎన్ని సెక్షన్స్ పెట్టారు, ఆ సెక్షన్స్ నిలబడతాయా నిలబడవా? అలాగే ఎట్లయితే లోకల్ బాయ్ నాని, హర్ష సాయి, ఇమ్రాన్ ఇట్లాంటి వాళ్ళ మీద అయితే ఏదైతే కంప్లైంట్స్ రిజిస్టర్ చేయిస్తున్నారో, బయ్యా సన్నీ యాదవ్ ఇట్లాంటి వాళ్ళ మీద కంప్లైంట్స్ రిజిస్టర్ చేయిస్తున్నారో, అదే ఇంటెన్సిటీతోని అదే ఇంటెన్సిటీతోని మీరు సోను సూద్ మీద, గౌతమ్ గంభీర్ మీద, విరాట్ కోహ్లీ మీద, ఎంఎస్ ధోని మీద మెట్రోలో వన్ ఎక్స్ బెట్ అని కూడా వస్తుంది మెట్రో అని. మీ ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటే యూట్యూబ్లో కూడా యాడ్సెన్స్ ద్వారా వచ్చేవి రమ్మీ యాప్స్ మాత్రమే. వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయబోతున్నారా? వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల గారి మీద కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేయబోతున్నారా? ఏ సెక్షన్ మీద, దానికి శిక్ష ఏంటి? అండ్ ఒక పక్క మీ సొంత డిపార్ట్మెంట్ అయిన ఆర్టీసీలో మీ మీద వచ్చే అవినీతి ఆరోపణలకి సమాధానం చెప్పకుండా మీరు ఈ betting apps, అది కూడా యూట్యూబర్ సాఫ్ట్ టార్గెట్స్ అని వీళ్ళ మీద మాత్రమే మీ కొరడ చూపించడంలో అర్థం ఏంటి? మీరు ఒకసారి చాట్ ఒకసారి చాట్ చూ చూస్తే ఆ, ఇప్పుడు నాలాంటోడు లేకపోతే మీలాంటోడు ఒక కామన్ మ్యాన్ ఎవరన్నా అయితే వీడియో తీస్తూ ఉంటే ఒక అర్థం పర్థము. ఆ, మీలాంటి పెద్దవాళ్ళు మీలాంటి పెద్దవాళ్ళు కూడా వీడియోస్ తీస్తూ ఉంటే అసలు ఇది పబ్లిసిటీ పిచ్చా లేకపోతే ఆ, నిజంగా మీరు బెట్టింగ్ యాప్స్ని అంతమొందించాలి అన్న దాని మీద? ఇప్పుడు బెట్టింగ్ యాప్ ఓనర్స్, దాన్ని అలౌ చేసే ప్రభుత్వంలోని పెద్దలు, లేకపోతే న్యాయస్థానాలు, మీకు చట్టం తెలుసు, ఆ, మీరు ఐపీఎస్, కోర్టులో ఒక పిఐఎల్ వేసి ఉండాల్సింది. అలా కాకుండా ఒక యూట్యూబ్లో వీడియోలు లేకపోతే ఓ ఇద్దరు ముగ్గురిని పెట్టి వాళ్ళ అమ్మ అక్కని తిట్టిస్తే అది ఎలా బెట్టింగ్ మీద పోరాటం అవుతుంది? దానికి హ్యాట్స్ ఆఫ్ సజ్జనార్ గారు అని ఎందుకంటారు? ఇక్కడ చూడండి sir, I was briefed about your fight against betting apps అన్నారు. సార్ thank you అన్నాను. సార్ thank you అని ద- నమస్కారం పెట్టాను. Yes, lone solution is public interest litigation in honourable High Court and Supreme Court sir. Yes yes అని I may not agree with your language but I understand it's for more reach. ఏంటి సార్ మీరు యూట్యూబర్లు ఇన్స్టాగ్రామర్లు మాటల లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు? రీచ్ గురించి మీరెందుకు సార్ పట్టించుకోవాల్సింది? మీరు పట్టించుకోవాల్సింది I may not agree with your language, what is wrong in this language? Okay, and why is it always related to the reach? ఇక్కడ ఎవరు ఎవరు పాపులారిటీ గురించి ట్రై చేస్తున్నారు? ఎనీవేస్, ఎస్ సార్, అక్కడికి నేను సంజాయిషి ఇచ్చాను. Yes sir, often I use it for shock value, just like now. ఒక షాక్ వాల్యూ ఇవ్వడానికి అప్పుడప్పుడు వాయిస్ మాడ్యులేషన్ చేయాల్సి వస్తుంది. అండ్ అప్పుడప్పుడు one or less or maybe two unparliamentary language కూడా దొర్లొచ్చు. అది ఇంటెన్సిటీ వల్లనే కాదు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయాలి అన్న అంత ఇంట్రెస్ట్ అయితే కాదు సార్. ఇదే సజ్జనార్ గారితో ఇంకొకటి loans, yes, often use it for shock value, relatability and emphasis. Learn it from America politicians. Do one more video on betting apps. I've already done many videos, uh, more than three hundred, four hundred videos I've done on betting apps. But I have, I was not focused on YouTubers. I did targeted uh, Sonu Sood, I, I did targeted Manchu Lakshmi, I did targeted Bigg Boss winners, I did targeted officials, I did targeted people who allowed this bloody applications into our uh, day out life. నేను పరి మ్యాచ్ గురించి కొ- కొట్లాడాను, లోటస్ త్రీ సిక్స్టీ ఫైవ్ గురించి మాట్లాడాను, దాన్ని ప్రమోట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడాను. ఈ కురుసావో లాంటి కంట్రీస్లో ఈ ఓనర్స్, ఈ రష్యన్ మాఫియా ఏదైతే ఈ అప్లికేషన్స్ని, ఈ టెర్రరిజంని ఇండియాలోకి పంపిస్తుందో వాటి మీద కూడా కొట్లాడాను. బట్ మళ్ళీ యాప్స్ మీద can take feed from my profile. Okay, publicity stunt, nothing but publicity stunt sir. ఇంకొక చాట్ మెసేజ్లలోకి వెళ్తూ ఉంటే, సో మీ ప్రతి ఒక్క మెసేజ్ మీ ప్రతి ఒక్క మెసేజ్ ఏమైనా ఆ, కనిపిస్తుంది అంటే, మళ్ళీ మళ్ళీ ఇది జూమ్ చేసి చూపిస్తాను మీకు. Sir no worry sir, but that's right across camp office sir. Revanth Reddy గారి క్యాంప్ ఆఫీస్కి కూసటి వేట్ దూరంలో పరీ మ్యాచ్ అని ఇంత పెద్ద హోర్డింగ్ ఉంది, దాన్ని మీరు తీయించగలుగుతారా అని అడిగాను. దాన్ని అది మీరు పొలిటికల్ ఉంది అని ఆ మెసేజ్ డిలీట్ చేశారు. అంటే రేవంత్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్కి దగ్గరలో బేగంపేట ఫ్లైఓవర్ దగ్గర పరిమ్యాచ్ యాడ్ ఉండొచ్చు, కానీ మీ ఫోకస్ మటుకు రీతు చౌదరి, తొక్కల చౌదరి, లేకపోతే మన విష్ణుప్రియ, బయ్యా సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నాని, హర్ష సాయి, వీళ్ళ సార్ మీ టార్గెట్. మీ టార్గెట్ సోను సూద్ కాదు, మీ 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 టార్గెట్ సుడిగాలి సుధీర్ కాదు, మీ టార్గెట్ ఆహా వీడియో కాదు, మీ టార్గెట్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ కాదు, మీ టార్గెట్ యూట్యూబ్ యాడ్సెన్సెస్ కాదు, మీ టార్గెట్ ఓన్లీ ఈ అమ్మాయిలు, ఈ చిన్న చిన్న పిల్లలు, ఇరవై ఇరవై మూడు ఏళ్ళు ఉన్న పిల్లలు, వీళ్ళ సార్ మీ టార్గెట్. ఇక్కడ చూడండి, Ukraine government impose sanctions, Directorate General of Goods and Services Tax Intelligence D G G I in Mumbai uncovered a network linked to Parimatch that allegedly amassed seven hundred crores from Indian users. These funds were reportedly funneled out of India through cryptocurrency conversions. So ఈ పరిమ్యాచ్ అన్నది ప్రో కబడ్డీ ప్రో కబడ్డీ ఈవెంట్కి అఫీషియల్ స్పాన్సర్. మీరు దాని గురించి మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు ఇదే ముక్క కనుక మన అన్వేష్కి తెలిస్తే మీ మీద కూడా ఏడు వందల కోట్ల స్కామ్ అని ఇట్లా వీడియో చేస్తాడు సార్. So be aware. ఇట్లాంటి ఫ్యాక్ట్స్ చెప్తుంటే it is three cases of defamation and identity theft was filed on me. You kept mum. Nationality, please do tell him. ఇది చూడండి అసలు ఇది ఇదైతే one of the very good sir. ఎంత మన ఇమ్రాన్ మీద అన్వేష్ చేసిన అలిగేషన్స్ తర్వాత sir Anvesh is going over slightly overboard sir, please do tell him softly not to do this, he will not listen to me అని పెట్టా. Why to bring in nationality? ఇక్కడ ఆల్రెడీ కులాల పేర్ల మీద మతాల పేర్ల మీద కొట్టుకు చేస్తున్నారు సార్ మనము. అట్లాంటి వాళ్ళది నువ్వు పాకిస్తాన్ వాడివి, మీ అమ్మ ఇట్లాంటిది, మీ అబ్బాయి మీ మూడేళ్ళ పిల్లోడికి బ్రెయిన్ ట్యూమర్ వస్తుంది, మీ వైఫ్ ఇట్లాంటిది అంటే మేము ఎక్కడి వరకు రైట్ అని మీకు సొఫిస్టికేటెడ్గా చెప్తే మీరు ఇమీడియట్గా ఆ విషయాన్ని తీసుకెళ్ళి అన్వేష్కి మోసారు. ఇది ఎవరు ఎవరిని సపోర్ట్ చేసుకుంటూ ఎవరి పాపులారిటీ గురించి మీరు చేస్తున్న యుద్ధం. I'm asking you from the my channel, I'm not asking you, I want to ask you this question sir, please humbly please tell me, is it about the reach, is it about your publicity? ఇది మీ పబ్లిసిటీ గురించి చేస్తున్న యుద్ధమా లేకపోతే ప్రజల గురించి చేస్తున్న యుద్ధమా? ప్రజల గురించి చేస్తున్న యుద్ధము అంటే ఈ చిన్న మొత్క యూట్యూబర్లను వదిలేయండి, చేస్తున్న బెట్టింగ్ యాప్ అప్లికేషన్స్ని పట్టుకోండి. లక్ష యాభై వేల కోట్ల కాళేశ్వరం స్కామ్ గురించి మాట్లాడండి mister Sajjanar. Not about not about bloody YouTubers who do it for pennies. Please talk about Kaleshwaram. Please talk about political parties who are getting funded from these betting apps if you really have guts.
అంతేగాని దీనిలో మతాలను గుంజుకొచ్చి, ఆడవాళ్ళని గుంజుకొచ్చి, ఆటగాళ్ళని పట్టుకొచ్చి, ఆటగాళ్ళ పోటీలు పట్టుకొచ్చి, రోజుకి ముప్పై ఆటలు ఆడాలన్న టోన్తో కూర్చొని వాళ్ళని హీరో చేసి ఇంకొంతమంది ఆడవాళ్ళ బతుకులు నాశనం చేసి ఇట్లాంటి వికృత పబ్లిసిటీ చర్యకి మీరు శ్రీకారం చుట్టకండి సార్ దయచేసి. మళ్ళీ చెప్తున్నాను, same person who promotes betting apps, right? P R O Swamy, okay sir, ఇక్కడ మీకు చెప్తున్నా, ఇక్కడ మళ్ళీ జూమ్ చేస్తాను, ఇందాక మెసేజ్ క్లియర్గా. Sir, I think it is slightly going overboard. How fair it is to abuse his mother and bring nationality. Please do tell him softly not to do this. He will not listen to me. Is it not fair enough sir? ఇమీడియట్గా ఇది చెప్పాల్సిన అవసరం ఉందా అన్వేష్కి? <laughs> ఇక్కడ చూడండి, ఇదైతే అసలు వావ్. నాకైతే share our profile to get maximum reach. నేను పోతా, నాకు వద్దు ఈ రీచ్ కొట్లాట. ఏం సార్ ఇది? నేను I thought you are doing it for the people. నేను ఇది మీరు జనాల గురించి చేస్తున్నారు అనుకుంటున్నాను, మీరు అన్వేష్ గురించి మీ రీచ్ గురించి చేస్తున్నారా ఇది? ఏంటి సార్ ఇది? Share our profile to get maximum reach. One fraudsters can get, why can't we Prabha? అంటే మీ రీచ్ గురించి చేస్తున్నారా సార్ ఇది? I will not conclude this, but one X bet, twenty bet, Betavo, Parimatch, Indie bets, Lotus three sixty, N N bet, four Ra bet, Stake dot com, mega Megapari, battery, B C game, blue chip, Jack bet, Dafabet, one win, ten ten crack, twenty two bet, Raja bet, Megapari, ఇన్ని యాప్స్ ఇక్కడ ఓపెన్గా బ్యాన్ చేసిన స్టేట్లో వస్తున్నాయి. You didn't spoke about not even one application. ట్రాయ్కి ఒక్క email, an email to TRAI, is it not humble? An email to TRAI, TRAI అంటే telephone regulatory of India, from someone of your stature. మీలాంటి ఐపీఎస్లు ఒక్క ఈమెయిల్ ట్రాయ్కి పంపిస్తే ఇవన్నీ సైట్సే బ్యాన్ అయితే ఇంకెవడు ప్రమోట్ చేస్తాడు సార్ దాన్ని? గే can halt their games permanently sir. ఇది సొల్యూషన్ కాదా సార్? మీ దగ్గర నుంచి ఇట్లా man who talks about problem అన్నట్టు కాకుండా we would expect somebody from you. మీరు కూడా అందరు జనాల్లాగా వచ్చి వీడియోలు, నాకు రీచ్ కావాలి, నాకు పబ్లిసిటీ కావాలి, నేను హీరో కావాలి అన్న స్వార్థం వదిలేసి మీరు మీ దగ్గర నుంచి సొల్యూషన్ కోరుకుంటున్నాను సార్. మీరు పోరాటాలు చేయక్కర్లేదు సార్, మీరు ఐపీఎస్ చేశారు, మీకు చట్టం తెలుసు, న్యాయం తెలుసు. మీ దగ్గర నుంచి యాక్షన్ సొల్యూషన్ కోరుకుంటున్నాం సజ్జనార్ sir. With this I conclude this video and please do convey this message to Sajjanar sir that this is not a fight about publicity, but this is the fight. This is a fight about the solution from these foreign aided betting apps. Thank you once again. Jai Hind.